చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, కార్మిక పరిషత్.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
మంగళ వాళ్ళకు అదే ఉంది, కుమ్మర వాళ్ళకి మనం ఇచ్చినటువంటి సాదే ఉంది. దాన్ని నిలుపుకుంటున్నారు ఎప్పటికీ కూడా. వచ్చిన తర్వాత ఆదాయం విపరీత ఆర్థిక వ్యవస్థను ఘాట్లో పెట్టాం. కరెంటు కావాలంటే తమ్ముళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గరికి పోతే 4 లాఠీ దెబ్బలు, ఒక్క యూరియా బస్తా ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఎక్కడ ఇన్ని ఇబ్బందులు వచ్చాయంటే ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు వస్తే కొంతవరకే దోచకపోయారు. ఈ దొంగలు భూమిలో ఉండే భూగర్భ ఖనిజ సంపద కూడా దోచేసుకున్నారు తమ్ముళ్ళు. అది జరిగింది. ఒక మాట చెప్పాలంటే గజ దొంగలు, మామూలు దొంగలు కాదు. అలాంటి వాళ్ళు ఇది వచ్చి అన్ని విధాల నష్టం వచ్చింది. ఒక్క వైఎస్ఆర్ కుటుంబం దోచుకున్నట్టు ఆయన మళ్ళా బంధువులు, ఆయన స్నేహితులు, ఆయన అనుయాయులు, ఈ కాంగ్రెస్ దొంగలందరినీ కలుపుకుంటే 8-9 లక్షల కోట్ల రూపాయలు దోచేసుకున్నారు. ఈరోజు పేపర్లో చూశారు, సమాంతర ఆర్థిక వ్యవస్థ రన్ అవుతా ఉంది ఈ దేశంలో. ఒకటి నీతి పరుల యొక్క ఆర్థిక వ్యవస్థ ఒకటైతే, అవినీతి పరులు లంచాలు తీసుకుని దేశాన్ని ముంచి వాళ్ళు ఒక పక్క నల్లధనంతో సమాంతర ఆర్థిక వ్యవస్థ రన్ చేసే పరిస్థితి వచ్చింది. ఇది చాలా భయంకరమైన విషయం. ఇదే జరిగితే ఏ పేదవాడికి న్యాయం జరగదు. సమర్థవంతమైన పాలన ఇస్తాం, సుప్రపాలన ఇస్తాం, మళ్ళా ఉద్యోగాలు సృష్టిస్తాం. నేను అందుకనే ఒక పాలసీ పెట్టాను. ప్రతి ఒక్క చదువుకున్న తమ్ముడికి ఉద్యోగం కానీ ఉపాధి కానీ కల్పిస్తాం. ఈ రెండు వచ్చే వరకు తల్లిదండ్రుల పైన భారం లేకుండా నెలకింతని డబ్బులు ఇచ్చి, నిరుద్యోగ భృతి ఇచ్చి ప్రతి ఒక్క తమ్ముడికి చెల్లెలకు అండగా ఉండేదిగా నేను ఒక అండగా వాళ్ళకు బాధ్యత తప్పకుండా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వాళ్ళంతా కూడా విచారిస్తున్నారు. మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ ని కలుపుకుంటే ఎంత లాభం వస్తుందని ఆలోచిస్తున్నారు.